జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా జూబ్లీ క్లబ్ లో క్రైస్తవ సోదరుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని గెలిపించాలని కోరిన Borabanda division incharge Nagar Kurnool parliament సభ్యులు డాక్టర్ మల్లు రవి. ఈ సందర్భంగా ఎంపీ మల్లు రవి మాట్లాడుతూ క్రైస్తవ సోదరులను గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గాలికి వదిలేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల్లోనే చర్చిలను ఆధునీకరించడానికి తెలంగాణ మంత్రి రేవంత్ రెడ్డి నిధులను కేటాయించి క్రైస్తవ సోదరులను ఆదుకున్న ప్రభుత్వం అని, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తే జూబ్లీ హిల్స్ ను గోల్డెన్ జూబ్లీ హిల్స్ గా అభివృద్ధి చేస్తామని తెలియజేసిన ఎంపీ మల్లు రవి.
క్రైస్తవ పాస్టర్స్ అందరినీ ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టి వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక విజ్ఞప్తి చేయాలని, రేపు వచ్చే ఎన్నికల్లో మన క్యాండిడేట్ని ఎమ్మెల్యేగా గెలిపించినట్టయితే క్రైస్తవ పాస్టర్సు, క్రైస్తవులు వారికి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించగలిగేటటువంటి నాయకుడుగా మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని గెలిపించడం వల్ల మనకి కావలసిన చిన్న చిన్న సమస్యలు నిన్న విశ్వనాథం గారు విశ్వనాథం గారితో మాట్లాడాము. విశ్వనాథం గారు చెప్పారు, క్రైస్తవులకు సంబంధించినటువంటి సమస్యలన్నీ రాసి మన ఈయన దీపక్ జాన్ గారి ద్వారా మంత్రి గారికి తీసుకుని వస్తే ఆ సమస్యలు వెంటనే పరిష్కారం చేస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడే మన ఇది ప్లాజా హోటల్లో జరిగినటువంటి మీటింగ్లో చెప్పారు, మనకు సంబంధించినటువంటి సమస్యల్ని ఇక్కడ పిసిసి అధ్యక్షుడి ద్వారా మరి దీపక్ జాన్ గారి ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకొస్తే వెంటనే వాటి పరిష్కారం కూడా చేస్తారని మాట ఇవ్వటం జరిగింది. నేను ప్రత్యేకంగా మీకు చెప్పేది ఏంటంటే, మన జూబ్లీ హిల్స్ అసెంబ్లీ మా ఎమ్మెల్యే ఎంపీ కాలనీ పక్కనే ఉంటుంది. నేను ఈ ఎమ్మెల్యే ఎంపీ కాలనీలోనే ఉంటున్నాను. నాగర్ కర్నూలు దూరంగా ఉన్నా ఇక్కడ నేను ఉంటాను, మీకు చాలా అందుబాటులో ఉంటాను. ఈ ఎమ్మెల్యే గారు గెలిచినట్టయితే ఈ ఎమ్మెల్యే గారితో పాటు నేను ఎంపీగా ఇద్దరం మీకు అండగా ఉంటాము. ఒక్క ఓటుతోని ఒక్క ప్రభుత్వంతో మీకు అందుబాటులో ఉంటానని మనం చేస్తున్నాం. ఇంకొకటి, మొత్తం కాంగ్రెస్ పార్టీ చరిత్రను చూసినట్టయితే మీరు ఏ రకంగా అయితే అందరినీ కలుపుకొని పోవాలి, తోటివాడిని ప్రేమించాలి, ఇటువంటి సిద్ధాంతం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ, మహాత్మా గాంధీ, నెహ్రూ వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ కార్యక్రమాన్ని పెట్టుకుని ముందుకు జరుగుతున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మొత్తం రాజ్యసభ, లోక్సభకి లీడర్గా ఉన్నటువంటి నాయకురాలు సోనియా గాంధీ గారు ఉన్నారు. సోనియా గాంధీ గారు కూడా మన సమస్యలు సంపూర్ణంగా తెలిసినటువంటి నాయకురాలు, కాంగ్రెస్ పార్టీకి అధినాయకురాలుగా పేరుంది. వారి కుమార్ వారి కుమారుడే రాహుల్ గాంధీ గారు. కాబట్టి రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం ఓటేసినట్టయితే బీజేపీ టీఆర్ఎస్కి, అది బీజేపీ కూడా వారితో కలిసి ఓట్లు వేయించుకోవడానికి ఒక లోపాయికారు.